అరే జానీ, ఎంత అటెన్షన్ సీకర్వరా నువ్వు? పబ్లిసిటీ కోసం పులిపిక్కిపోతా ఉండవా? ఏంటి ఏం మాట్లాడుతున్నావో, పన్ను కింద ఏం వస్తుందో, నాలుగుకి ఏం మడత పెడుతున్నావో, నోరు ఎక్కడికి పోతుందో అర్థం కావట్లేదురా జానీ. జానీ సిన్స్ మీద వాలిన ఈగలాగుండే నువ్వు, జానీ వాకర్ బాటిల్లో మిగిలిపోయిన నాలుగు చుక్కల కోసం ఎదురు చూసే కుక్కలాగుండే నువ్వు, పబ్లిసిటీ కోసం తెగబడిపోయి ఎగబడిపోయి పవన్ కళ్యాణ్ గాడికి గజ్జికి రాసే ఆయింట్మెంట్ లాగా పవన్ కళ్యాణ్ గాడి గజ్జి ఏదో పట్టుకున్నట్టు, ఆ పిల్లనాయాళ్ళ కంటే బుద్ధి లేదు, ఇది ఎదగలేదు కాబట్టి నీకు మొత్తం మీద అసలు సామాన్లే ఎదగలేదనుకుంటారా నా కొడక. ఏమో రెచ్చిపోతున్నావు, ఎన్నాళ్ళు రెచ్చిపోతావో, నీ సినిమాలేందో, నువ్వేందో, ఈ ఎలక్షన్ తర్వాత నీ కథ ఏందో ఏం అర్థం కావట్లేదురా జానీగా. కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదేమో. అందులోనూ నీ ఫీల్డ్లో ఇలాంటి కక్కుర్తి నాయాల్లాగా కక్కుర్తి వేషాలు వేసావనుకో తొక్కి పారేస్తారా, పనికిరావురా నా కొడక. ఎవరితో పెట్టుకుంటున్నావో తెలిసి పెట్టుకో. అస్తమాటు నాగబాబు గాడిదో లేకపోతే పవన్ కళ్యాణ్ గాడిదో మడత పెట్టి లోపల పెట్టేసుకోవడం కాదు, కానీ నోట్లో పెట్టి చీకి చీకి ఏం చేస్తావురా? ఎన్నాళ్ళు చీకితే వాళ్ళది ఏమొచ్చింది చెప్పు. సచ్చినోడా, నీ బతుకు బస్ స్టాండ్ అయ్యే రోజులు వచ్చినాయి కాబట్టి నువ్వు ఈ మాటలన్నీ మాట్లాడుతున్నావు నాకు అర్థమైంది. ఇంక మూసుకుని మింగే.
పెట్టేయండి. ఒంటి నిండా రోగాలు, మనసు నిండా కక్ష, కళ్ళ నిండా నాశనం చేయాలనే ఒక గుణం. ఏ ధర్మం చెప్పింది మిమ్మల్ని కాపాడుతుందని? అమాయకుల మీద అస్త్రాలు వేయమని చెప్పిందా మన ధర్మం? పిచ్చుకల మీద అస్త్రం వేయమని చెప్పిందా? తెలుసా ధర్మసూత్రాలు? సాయం సంధ్య కాలం అయితే యుద్ధం చేయకూడదు, నిరాయుధుడి మీద ఆయుధాలు ప్రయోగించకూడదు, రథం మీద లేకపోతే, రథం మీద ఉండేవాడు రథం మీద లేకపోతే వాడి మీద అస్త్రం వేయకూడదు. ఏం తెలుసో ఎవడైనా తెలుసో తెలియకో నాలాంటి వాళ్ళు ఒక చిన్న తప్పు చేస్తే వాడిని జీవితాంతం ఈ సోషల్ మీడియా అడ్డం పెట్టుకుని వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేసి, ఇంక్లూడింగ్ మీడియా, మీడియా, నాలాంటి అమాయకులమైన అమాయకులైన ఆడోళ్ళని మీ ఇష్టానికి ట్రోల్ చేసి మీ ఇష్టానికి జడ్జి చేస్తారు.
ఆ తప్పు ఎందుకు జరిగింది? పాపం మనం వాళ్ళ వైపు నిలబడదాం, వాళ్ళకి అండగా నిలబడదాం. ఒక సాధారణమైన స్త్రీ అన్యాయంగా నిలబడితే అదే సనాతన ధర్మంలోకి వస్తా. ద్రౌపది మెన్సెస్ లో ఉండి, ఏకవస్త్రం మీద ఉండి కౌరవులు లాక్కొస్తునుంటే, పంచ పాండవులు ఇలా కూర్చుంటే ఆ వస్త్రాన్ని, తన గౌరవాన్ని, తన మానాన్ని కాపాడింది శ్రీకృష్ణుడు. మరి మీరు ఈ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ, ఆ మెగా ఫ్యామిలీ, ఈ సురేష్ ఫ్యామిలీ, ఆ మీడియా, ఈ మీడియా అందరూ కలిసి నన్నేం చేశారు? డబ్బులు తీసుకుంది, పారిపోయింది, భయపడింది, నోరు మూసుకుని కూర్చుంటే భయపడింది, డబ్బులు తీసేసుకుంది. నోరు మూసుకుని కూర్చోకపోతే ఇది వేశ్య, ఇది మీడియా. ఈ మధ్య కాలంలో కూడా చూస్తున్నా నేను, ఎంతమంది ఆడవాళ్ళని.